హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ పాటికే మీకు అర్థమైపోయిండిద్ది ఇది నా అట్లతద్ది వ్లాగ్ అని చెప్పి తమ్లైన్ చూడగానే. ఉయ్యాలకి డెకరేషన్స్, ఒక పక్క నేను కూడా వంట చేస్తున్నాను, ఏంటా అనుకోకండి, పొంగల్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకో పక్క మా అత్తయ్య, అమ్మ, మా పిన్ని వీళ్ళందరూ వంటలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. అండ్ ఒక పక్క మా వదిన అయితే తాంబూలాలన్నీ సెట్ చేసేస్తుంది. ఆగండి ఆగండి, మీకు డౌట్ వచ్చే ఉంటుంది, ఎప్పుడో అట్ల తద్ది అయితే ఇప్పుడు పెడుతున్నావేంటక్క వీడియో అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, నేనైతే నా అట్ల తద్దప్పుడు అట్ల తద్ది అయితే తీర్చుకోలేదు, అప్పుడు నాకు వీలు కాలేదన్నమాట. అందుకోసం అని చెప్పి నేను కార్తీక పౌర్ణమి రోజు అట్ల తద్ది అయితే తీర్చుకున్నాను అనమాట. స్టార్టింగ్లో నేను అట్ల తద్దప్పుడు నోము చెల్లించుకోకపోతే చాలా బాధేసింది. అయ్యో నేను ఉండ్రాల తద్దికి కూడా ఉపవాసం అది ఉండి మంచిగా చేసుకున్నాను, ఎందుకు చేసుకోలేకపోయానా అనిపించింది. బట్ తర్వాత మా పవనన్న, ఆయన పంతులు గారు అనమాట, సో అతన్ని కనుక్కుంటే ఆయన చెప్పారు పెళ్ళైన ఫస్ట్ ఇయర్ ఎప్పుడైనా తీర్చుకోవచ్చు మంచి రోజు చూసుకొని అనేసి చెప్పారనమాట. నాకు కార్తీక మాసానికి ఒక స్పెషల్ కనెక్షన్ అదేంటి అంటే నా బర్త్డే కూడా కార్తీక మాసం స్టార్టింగ్లోనే ఉంటుందన్నమాట, November first. So దానివల్ల నాకు కార్తీక మాసం అంటే ఒక స్పెషల్ ఇష్టం అనమాట. అందులో శివుడికి చాలా ఇష్టమైన మాసం కదా కార్తీక మాసం అంటే, సో ఇంకా అది ఇంకా స్పెషల్ అనమాట నాకైతే. సో ఇంకా అప్పుడు పవన్ అన్న నాకు చెప్తే ఓకే it's fine అనుకొని నేను మంచిగా చేసుకోవాలనుకున్నాను. అప్పుడు చెప్పాను అనమాట ఆయనకి, నాకు నోమంటూ తీరిస్తే మీరే తీర్చాలి అనేసి. అందరికీ ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు కదా, మాకు అలాగా ఫ్యామిలీ పంతులు అనమాట. మా ఇంట్లో ఎలాంటి అకేషన్ అయినా పవన్ గారే తీరుస్తారనమాట. ఇంకా వాళ్ళ ఫాదర్ తర్వాత ఈయనే అనమాట. వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు ఆయన వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఈయన పవన్ గారు వస్తున్నారనమాట. చాలా బాగా చేస్తారు. నాకైతే ఫుల్ఫిల్గా అనిపిస్తుంది ఏం చేయించుకున్నా, ఎందుకంటే తృప్తిగా చేయించుకుంటాము. కొంతమంది ఏదో నామకే వాస్ చేసేసాము వెళ్ళిపోయాము అన్నట్టు ఉంటారు కదా, నాకైతే ఇతను చేస్తే చాలా అంటే చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా చేసుకున్నామన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. మా సైడ్ ఏంటంటే ప్రతానం చీర వేసుకోరు మామూలుగా అయితే, మాకు ఏ చీర అయినా పర్లేదు ఆ పూజ అప్పుడు అంటారు. కానీ మా అత్తయ్య వాళ్ళకైతే ప్రతానం శారీయే వేసుకోవాలంట పూజకి. సో అందుకే ఇంకా మా అత్తయ్య గారు చెప్పారని చెప్పి నేనైతే ప్రతానం చీరే వేసుకున్నాను. ఇంకా వేరే శారీ కూడా ఏం ప్రిఫర్ చేసుకోలేదన్నమాట. పూజ ఈవినింగ్ కాబట్టి నేను మార్నింగే అయితే ప్రీ ప్లీటింగ్ శారీ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. మా అక్కే చేశారు, నేను బయట అయితే ఎక్కడ ఇవ్వలేదు. ఇంకా జడ కూడా మా అక్కే వేసింది, చాలా అంటే చాలా బాగా వేసింది. మంచిగా పువ్వులు తీసుకొని వచ్చి, కాకపోతే పూల రేటే ఎక్కువగా ఉన్నాయి, మూర అరవై రూపాయలంట. మా అమ్మ ఒక మూర చాలే మీకు అదే ఎక్కువ అని చెప్పేసి అనింది. ఇంకా మా పిన్ని గొడవాడి మొత్తం తెచ్చిందనమాట. మొత్తం ఆరు మూరలు పూలైనా మాకు సరిపోలేదు ఆ రోజుకి, ఎందుకంటే అవి మొగ్గలుగా ఉన్నాయి కదా.
నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ.
ఇంక ఇక్కడ పూజ మొదలు పెట్టేసి మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా కథ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అందుకే పంతులు గారు నన్ను అందరికీ అక్షింతలు ఇవ్వమన్నారు ముత్తైదుల వారికి. సో ఇంకా వాళ్ళు కూడా కథ వినాలి కదా. మీకు తెలుసా, మగవాళ్ళు ఎవరు ఈ కథ వినకూడదంట, అందరినీ బయటికి వెళ్ళిపోమన్నారు. సో ఇంకా అందరికీ ఉన్న వాళ్ళందరికీ నేనైతే ఇస్తున్నాను. మీకు అట్లతద్ది కథ తెలుసా? మన అందరికీ తెలుసు అట్ల తద్ది ఎందుకు జరుపుకుంటాము అనేసి, కానీ బ్రీఫ్గా అయితే చెప్పేస్తాను చూడండి. అట్ల తద్దిని ఆడవారి పండుగగా భావిస్తారు. ఈరోజు పెళ్ళైన ఆడవాళ్ళు తమ భర్తలు దీర్ఘాయుషుతో ఉండాలని, పెళ్లి కాని వారు మంచి భర్తను కోరుకుంటూ ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తారు. అట్లతద్ది నోముని మనం గౌరీదేవిని ఉద్దేశించి అయితే చేసుకుంటాము. పెళ్ళి అయిన ఆడవాళ్ళు మంచి సౌభాగ్యం కోసం, కుటుంబ కలహాలు చెరిగిపోవడం కోసం ఈ నోమునైతే ఆచరిస్తాము. ఇక్కడ నుంచి నా అట్ల తద్దికి నేను ఏమేం చేశాను అనేది మీకు అయితే షేర్ చేసుకుంటాను. ముందు రోజు అయితే నేను అమ్మ వాళ్ళు ముత్తైదులుగా ఉన్న వాళ్ళకి గోరింటాకు రుబ్బి, గోరింటాకు అలాగే కుంకుడుకాయలు, నూనె ఇట్లాంటివన్నీ ఇస్తాం కదా, అవైతే ఇచ్చేసి వచ్చామన్నమాట. సో నెక్స్ట్ రోజుకి ముత్తైదులు రెడీగా మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చేస్తారు తలంటుకొని. సో ఇంకా గోరింటాకు అది పెట్టుకొని తలంటుకొని వస్తారనమాట. నెక్స్ట్ రోజు కార్తీక పౌర్ణమి కావడం వల్ల మేమైతే పొద్దున్నే చన్నీళ్ళ స్నానం అయితే చేసాము. మా బావి దగ్గరే చన్నీళ్ళ స్నానం అయితే చేసి ఇంకా అక్కడే మనం కార్తీక పౌర్ణమికి దీపాలు వెలిగించుకుంటాం కదా పూజ చేసుకొని, అలా దీపాలు అయితే వెలిగించుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ముత్తైదులు వచ్చాక వాళ్ళకి మంచిగా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి గంధం అవి రాసి, ఇంకా మేము ఆ రోజు పౌర్ణమి కావడం వల్లనే మేము ఆ రోజు ఏమి ఉపవాసం ఉండాలి కాబట్టి ముత్తైదులందరూ ఉపవాసం ఉన్నారనమాట. సో ఇంకా వాళ్ళైతే ఏం ఫుడ్ తీసుకోలేదు. మామూలుగా అట్ల తద్దప్పుడు చేసుకునేటప్పుడు అయితే మనం ఎర్లీ మార్నింగే ఫుడ్ అయితే తినేస్తాము. కానీ మేము పౌర్ణమికి చేసుకోవడం వల్ల ఎవరు ఫుడ్ అయితే తినలేదన్నమాట. ఇంకా డైరెక్ట్గా సాయంత్రం పూజ. ఇక్కడైతే మా అత్తయ్య బట్టలు అయితే పెట్టేస్తున్నారు. అత్తగారు బట్టలు పెట్టాలి కదా, సో ఇంకా మా అత్తయ్య అయితే బట్టలు పెట్టేస్తున్నారనమాట. సో ఇంకా ఇక్కడైతే నేను శారీ చేంజ్ చేసుకొని వచ్చాను. ఇంకా మా అక్క ఇక్కడ కంకణం కట్టాలి అని అన్నారు పంతులు గారు. సో అందుకే ఇంకా మా అక్క ఇక్కడ నాకు కంకణం అయితే కడుతుంది. ఈ శారీ నేను సిఎంఆర్లో అయితే తీసుకున్నాను. వింటేజ్ శారీస్ వింటేజ్ శారీస్ అంటే ఇంకా ఈ కలర్ అయితే కాంబినేషన్ లేదని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. బట్ ఏమైంది అని అంటే దీని మీద బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేయించుకోలేదు. చాలా హడావిడి అవడం వల్ల నేనైతే స్టిచ్చింగ్కి ఇవ్వలేకపోయాను, ప్రశాంతంగా కుట్టించుకోవచ్చులే అనేసి. ఇంకా ముందున్న శారీ మీద బ్లౌజ్నే వేసుకొని పూజలో అయితే కూర్చున్నాను. ఇక్కడైతే మేము గోగు పుల్లలు అయితే వెలిగించేస్తున్నాం. ఈ గోగు పుల్లల వెలుగులో అమ్మవారిని పూజించడం వల్ల మనకి అంతా మంచి జరుగుతుంది, అమ్మవారి ఆశీర్వాదం దొరుకుతుంది అని నమ్మకం ఉంటుంది. అసలుకి అట్ల తద్ది అంటేనే మనకి గోరింటాకు పండగ అని కూడా అంటాము. ఈ గోరింటాకు అలంకరణ కోసం, నిండు ముత్తైదుతనం కోసం అయితే పెట్టుకొని అలంకరించుకొని చక్కగా ఉయ్యాలలు అయితే ఊగుతారు.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మనుజులమమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న పడతులమమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ. పసుపు గౌరమ్మనే ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ.
ఇక్కడైతే నోమంతా అయిపోయిన తర్వాత చంద్రుడిని అయితే చూసి ఆ జ్యోతుల్ని అయితే మింగాలన్నమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ తీసుకొని నేనైతే బయటకు వచ్చేస్తున్నాను. చూసారా మా అమ్మ ఉయ్యాలు కూడా ఎంత బాగా డెకరేట్ చేసిందో. సో ఇంక ఇక్కడైతే అందరికీ ఒక్కొక్కరిని పిలిచి అందరికైతే ఇచ్చేస్తున్నాను జ్యోతులు. పాపం కన్య పేరెంటంగా నాకైతే బూనా అని మా రిలేటివ్ అమ్మాయి ఉందన్నమాట. సో ఇంకా ఆ అమ్మాయికి కూడా ఇస్తున్నాను. మా ఏంటంటే ఆ రోజు వర్షం పడుతుండే, లైట్ తుప్పర. సో చంద్రుడైతే లేడు. ఇంకా ఏం చేస్తాం, అలానే ఇచ్చేస్తున్నాను అందరికీ. చూసి అదే చంద్రుడు ఇంకేమైతే అది అయిందిలే, దండం పెట్టుకొని వేసేసుకోండి అందరి నోట్లో అని చెప్పేసి ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ. సేమ్ ఇదే విధంగా నాకు ఉండ్రాళ్ళ తద్దప్పుడు కూడా ఇలానే చేయించారనమాట. కాకపోతే నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి అప్పుడు నాకేం తెలియదు. ఈవినింగ్ మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉండి ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి ఐదు ఉండ్రాళ్ళు ఐదు కుడుములు చేసి ఇలా రెండు జ్యోతులు చేసుకొని అయితే ఇంకా నేనే ఆ రోజు చంద్రుడిని చూసేసి ఉపవాసం విరామించి ఇంకా నేను ఇంక ఇలా పూజ చేసుకొని తినేసాను అనమాట ఆ రోజు. ఇంకా అందరు నవ్వుకుంటున్నాము ఎలా ఎలా అని. ఇంకా అది ఆర్పకుండా తినేసేయాలి. సో నేనైతే కంప్లీట్ చేసేసాను. ఇంకా పెద్దోళ్ళే కొంచెం బ్యాలెన్స్, ఒక్కొక్కరు కొంచెం కొంచెంగా తింటున్నారనమాట.
నిదానం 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 చెప్పండి.
కామద శ్రీగిరి నిలయ నివాస సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
ముందు దేవుడికంత
అన్న చక్కని తండ్రికి సూర్యహారతి, అందాలేలే చక్కని తల్లికి చంద్రహారతి.
శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నివాయ సర్వమంగళ.
కాబట్టి నిత్య శ్రీన ప్రచోదయాతు సత్వత్తే అమృతాం సమృత స్వాహ. చెప్పమ్మ. గౌరీ దేవత క్షీరాన్న చిత్రాన్న ఆరుద్ర ముద్గ సహిత గుడపానీయ మాషచక్ర నైవేద్యం సమర్పయామి. ఇలా చేతులు చూపించమ్మ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మ వచ్చింది బ్రహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే శుద్ధాం సమర్పయామి. తాంబూలం తాకమ్మ. యోగీఫలస్య కర్పూరే ముక్తాచూర్ణ సమాక్తం తాంబూలం ప్రతిక్షతాం తాంబూచన సుతాం సమర్పయామి. అమ్మ ఇక్కడ ముత్తైదులు సంప్రాప్తే నవనవమా. ఇలా పట్టుకోమా, ఊర అట్లా కదిలిచ్చు చాలు, ఊర కదిలిచ్చు, రేపు పొద్దున్న తీస్తారు. యజ్ఞేన క్రమద దేవ ఊరకట్లను యజ్ఞేన క్రమద దేవాస్థాన దర్భాని ఇక్కడ కూడా యజ్ఞేన క్రమద దేవాస్థాన దర్భాని ప్రథమాని కూర్చో. యజ్ఞేన క్రమద దేవాస్థాన దర్భాని ప్రథమ అన్యాసం దేహనాకం చజంతేత్ర పూర్వే సాధ్యా సంత దేవాః యథాస్థాం ప్రవేశయామి శోభనార్థే పునరాగమనాయ చ శతమానమసుతాయు పురుషేంద్రిష్టకం ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సర దీర్ఘమాయుః శీఘ్రపుత్ర పుత్రా అనుగ్రహ కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. గౌరీ దేవతా పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. ఇదిగో ఈ జాకెట్ ముక్క నువ్వే కుట్టించుకోవాలి. కొబ్బరికాయ రేపు పొద్దున పొంగల్ పెట్టుకుని కుట్టుకుంటారు. ఆ బియ్యం వాడాలి. అంకిల్ పక్కన పెట్టి
పూజ అయిపోయేటప్పటికి hardly two and half hours దాకా అయిపోయిందనమాట. ఇంకా అందరూ ఆకలి కేకలు వేస్తుంది, త్వరగా కానివ్వండి అని అంటున్నారు. బట్ స్టిల్ ఈ మూమెంట్ ఎప్పటికీ రాదు అని చెప్పేసి అందరినీ నుంచోబెట్టి వాయినాలు ముందు పెట్టుకొని అయితే ఒక క్లిప్ తీసుకున్నాం అనమాట. అండ్ మన తమ్లైన్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఫోటో కూడా తీసుకున్నాను. సో ఇంకా దాని తర్వాత అందరికీ వాయినాలు ఇచ్చేయాలి. ఇంకా నా ఫస్ట్ వాయనం అయితే నాకు పోతురాజుగా ఉన్న మా బాబాయ్కి అయితే ఇస్తున్నాను. తర్వాత కన్య పేరెంటకానికి అండ్ అలాగే తర్వాత ముత్తైదులందరికీ ఇచ్చేస్తున్నాను వన్ బై వన్ వాయినాలు.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, గౌరీదేవి వాయనం, ముమ్మాటికి గౌరీదేవి వాయనము.
గోపాల గణపతి ఊపండి. ముమ్మాటికి గౌరీదేవి వాయనము అంటే మూడు సార్లు గౌరీదేవి స్వరూపం.
వాయనం, ముమ్మాటికి గౌరీదేవి వాయనం.
అట్ల తద్దంటేనే ఉయ్యాల మరియు గోరింటాకు పెట్టుకోవడం కదా. సో ఇంకా ఇక్కడైతే నాకు పోతురాజే ఉయ్యాల ఊపాలన్నారని చెప్పి ఇంకా మా బాబాయ్ అయితే నాకు ఉయ్యాల ఊపుతున్నాడు. దాని తర్వాత అందరూ ఇంకా వన్ బై వన్ ఉయ్యాల ఊగేస్తున్నారు. ఆ రోజు కార్తీక పౌర్ణమి కావడం వల్ల ఇంకా మా అమ్మ పంతులు గారు ఉన్నారు కదా ఎట్లానో అని చెప్పి అందరి చేత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిచ్చే వెలిగిచ్చేస్తుంది. ఇంకా మా నాన్న ఎప్పుడూ వెలిగించడు, అందుకని చెప్పి ఇంకా మా డాడీతో కూడా వెలిగించేసామన్నమాట. దాని తర్వాత నేను కూడా వెలిగించాను. ఇంకా అలా అందరూ one by one one by one వెలిగిస్తూ ఉన్నారనమాట.
హారతి గుణరావమ్మ శ్రీ తులసి మాత, మనసారా పూజింతు మా తులసి మాత, హారతి గుణరావమ్మ.
లక్ష్మీ పార్వతి నీవు సరస్వతి నీవమ్మా, లక్ష్మీ పార్వతి నీవు సరస్వతి నీవమ్మ, ఆది పరాశక్తి నీవు నీవే మాయమ్మ, నీవే మాయమ్మ. భువిలో నా భక్తుల కోర్కెలు తీర్చుట కొరకై, భువిలో నా భక్తుల కోర్కెలు తీర్చుట కొరకై బృందావనిగా నీవు వెలసినావమ్మా.
ఇలా అందరూ చక్కగా దీపాలు అయితే వెలిగించేసేసారనమాట. ఇంకా మా అమ్మ కోరిక ఒకటే, అందరూ ఎప్పుడో వెలిగించుంటారు, వెలిగించకపోవచ్చు, పౌర్ణమి కదా అందరికీ మంచి జరగాలి అనేసి ఇంకా మా అమ్మ ఇలా చేసిందనమాట. ఇంకా పూజ అప్పుడు జెంట్స్కి లోపల అలౌ లేదు అని అన్నారు కదా, అందుకోసం అని చెప్పి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తయ్య మా మామయ్యని కూడా పిలిచి దేవుడి దగ్గర అక్షంతలు వేయించి దండం అయితే పెట్టించేస్తుంది అనమాట. సో ఇంకా అందరూ ఏం మొక్కున్నా అందరూ మన కోసమే కాబట్టి అలా అయిపోయింది. ఇంక ఇక్కడ మా బాబాయ్ని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి దండం పెట్టుకో అంటే కెమెరాకి దండం పెడుతున్నాడు. ఇంకా అది కొంచెం ఫన్గా టర్న్ అవుట్ అయ్యిందనమాట. ఇంకా అప్పటికే టైం టెన్ అయిపోయింది. ఇంకా ముత్తైదులందరికీ ఆకలేస్తూ ఉంటుంది, మాకు కూడా ఆకలేస్తూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేమైతే తినేస్తున్నాం అనమాట. తిని ఇంకా ఆ రోజు అలా ఎండ్ చేసేసాము. ఇది ఇంకా నెక్స్ట్ రోజు అనమాట. గౌరమ్మను అయితే కదిలించాలి. సో ఇంకా ఈ నెక్స్ట్ రోజు నేనైతే మార్నింగే తలస్నానం అది చేసేసి ఇంకా అప్పటికి బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. ఇంకా పొద్దున్నే ముత్తైదులు నిన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వస్తారనమాట. ఇంకా అందరితో కలిసి గౌరమ్మని కదిలించాలి. ఇంకా వీళ్ళైతే ముందు నాకు అక్షంతలు అయితే వేసేస్తున్నారు. అక్షంతలంతా వేసేసిన తర్వాత అందరూ కలిసి ఆ హారతి ఇచ్చిన తర్వాత గౌరమ్మను అయితే కదిలించి పారే నదిలో కానీ ఆర్ ఎల్స్ బావిలో కానీ గౌరమ్మను అయితే కలపాలి. గౌరమ్మతో పాటు మొత్తం పత్రిక కూడా ఉంటుంది కదా, అంతా మొత్తంని పారే నదిలో అలా కలపాలన్నమాట. మా ఇంటి దగ్గరే ఒక కాలువ ఉంది. సో ఇంకా మేమందరం కాలువలో కలపాలి అని చెప్పేసి అందరి చేత అక్షింతలు వేయించుకొని కాలువ దగ్గరికి అయితే వెళ్ళి నిన్న ఏవైతే కంకణాలు అన్నీ కట్టుకున్నామో అందరి చేత అవి రిమూవ్ చేయించేసి పత్రికతో కలిపి ఇంకా మొత్తం అయితే నదిలో వేసేస్తున్నాము. ఇంకా నిన్న ఉన్న ముత్తైదులే కాకుండా ఇంకా ఉంటారు కదా పెద్దవాళ్ళు, మా పిన్ని మా బాబాయ్ అనమాట వీళ్ళు. ఇంకా తర్వాత మా అత్తయ్య అండ్ ఉన్న వాళ్ళందరి చేత అక్షంతలు అయితే వేయించేసుకుంటున్నాను. అందరి చేత అక్షంతలు వేయించుకున్న తర్వాతే ఇంకా మేము గౌరమ్మని అయితే కదిపామన్నమాట. నేను అట్ల తద్ది చేసుకోవడం ఏమో కానీ పాపం మా అమ్మ అయితే కష్టపడుతూనే ఉంది ఒక వన్ వీక్ ముందు నుంచి ఈ గిఫ్ట్లు తేయడంలో కానీ ఇంకా మొత్తం చేయాలి కదా. సో ఆవిడ, మా పెద్దమ్మ అండ్ మా అక్క వీళ్ళు ముగ్గురు ఇంకా అన్నీ చేసుకుంటున్నారనమాట దగ్గరుండి. నేను ఒక్కరోజు ముందే వెళ్ళాను. ఇంకా మా అమ్మ డెకోర్ కానీ ఆ రోజు ముందు రోజు మా ఆడపడుచు వచ్చింది, తను ముగ్గులు వేయడం కానీ ఇంకా మొత్తం చాలా చాలా కష్టపడ్డారనమాట. ఈ ఈ నేను మరీ ముఖ్యంగా వ్లాగ్ తీసుకుంటానని చెప్పేసి దానికోసం అని చెప్పి మరీ ఇంకా ఎక్కువ కష్టపడిపోయారు. మా అమ్మ డెకార్, మా వదిన వీళ్ళైతే అన్నీ సర్దటం, మా చెల్లి వీళ్ళైతే, ఇంకా మా పిన్ని కానీ మా అత్తయ్య కానీ మా పెద్దమ్మ కానీ వంటల సెక్షన్ వీళ్ళంతా. ఇంకా మా ఆడపడుచు ముందు రోజు వచ్చి నాకు గోరింటాకు పెట్టడంలో హెల్ప్ చేయడం కానీ ముగ్గులు వేయడంలో కానీ ఇంకా అన్నీ తనే చూసుకుందనమాట. వీళ్ళకైతే నా special shout out, thank you so much నా డేని ఇంత స్పెషల్గా చేసినందుకు.